Macherla నియోజకవర్గానికి వచ్చి ప్రత్యేకించి వరికపూడిసెల ప్రాజెక్టుని పూర్తి చేస్తాము. అలాగే బుగ్గవాగు నుంచి నీటి సదుపాయాన్ని MACHERLA పట్టణంలో దాహార్తిని తీర్చడానికి మరి రాబోయే సంవత్సరం, సంవత్సరంన్నర కాలంలోనే ఇవి పూర్తి చేస్తాము. ఇక్కడ మెరుగైన వైద్యశాలను ఏర్పాటు చేస్తాము. పేదల కోసం, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాంటి పరిస్థితులు లేకుండా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తాము. PALNadu ప్రాంతం విద్యకి చాలా దూరంగా ఉంది. ఇక్కడ వీలైనన్ని విద్యా సంస్థలను తీసుకురావటం, మరి బడుగు బలహీన వర్గాలకు కూడా విద్యను అందుబాటులో తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాం. MACHERLA పట్టణాన్ని కూడా అభివృద్ధి చేస్తాము. ఇవాళ దుర్మార్గమైన పరిస్థితి ఏంటంటే, కనీసం మహిళలు MACHERLA పట్టణంలోకి వస్తే, మరి ప్రతిరోజు మహిళలు అనేక వేల మంది పట్టణంలోకి వస్తారు. కనీసం వాళ్ళకి టాయిలెట్ సదుపాయం కూడా 4 సార్లు శాసనసభ్యుడిగా చేసిన ఈ శాసనసభ్యుడు ఆలోచించలేదంటే ఇతనికి ఏ మేర చిత్తశుద్ధి అని చెప్పి నేను ఆలోచిస్తాను. మొట్టమొదటిగా మహిళల కోసం ఈ MACHERLA పట్టణంలో వాళ్ళకి ఏదైతే మరి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కాపాడే విధంగా మరుగుదొడ్లను ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మేము రాబోయే రోజుల్లో ప్రతి వార్డు తిరుగుతాము, సమస్యల్ని తెలుసుకుంటాము. మరి ఇవన్నీ కూడా మా నాయకుడి దృష్టిలోకి తీసుకొని వచ్చి MACHERLA పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు, అలాగే ఈ PALNadu ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడుస్తాము, ఈ అరాచక శక్తుల నుంచి కాపాడుతాము. అనేక విభాగాల్లో దోపిడీలు ఏ అయితే జరిగినాయో వాటన్నిటినీ కూడా మరి మళ్ళీ రివ్యూ చేస్తాము, దోషులపై కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ PALNADUలో శాంతియుత వాతావరణం ఉండాలి, ఈ PALNadu అభివృద్ధిలో ఉండాలనేది తెలుగుదేశం పార్టీ ఆకాంక్ష.